హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే fish fry అయితే చేద్దాం అనుకున్నాను. దానికోసమని ఫిషెస్ అయితే మా వారు తీసుకొచ్చారు. ఇంకా ఫిషెస్ని నీట్గా కడుక్కోవడానికైతే సాల్టు, నిమ్మకాయ రసం అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్, నిమ్మకాయ రసము, వాటర్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టండి. ఎందుకంటే చేపలు అయితే నీసు వాసన వస్తాయి కాబట్టి ఇలా చేయడం వల్ల చేపలు నీసు వాసన అస్సలు రాకుండా ఉంటాయి. ఇంకా ఫైవ్ మినిట్స్ పెట్టిన తర్వాత అయితే నీట్గా కడుక్కున్నాను. ఫిష్ని అయితే కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మసాలా అయితే రెడీ చేసుకున్నాను. దానికోసమని ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఒక నిమ్మకాయ రసము అన్నీ వేసేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇంకా ఫిష్కి అయితే పెట్టుకొని ఫ్రై చేసుకోవడమే. ఇంకా ఇలా రెడీ చేసుకున్న ఈ కారం మసాలా అనేది మొత్తం ఫిషెస్కి పెట్టేసుకోవాలి. ఇక చూడండి, ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఫ్రై అయితే చేసుకోవాలి.
ఫిష్ ముక్కలకైతే మసాలా ఇలా అయితే మొత్తం పెట్టేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ ఆయిల్ పెట్టేసాను, హీట్ అయింది. ఫిష్ని వేసేసి ఫ్రై చేసేయడమే. అందరూ ఎలా చేసుకుంటారో నాకు తెలియదు, నేనైతే ఇలా సింపుల్గానే చేసుకుంటాను.
ఇలా మొత్తం అయితే వేసేసుకున్నాను. ఫిష్ ముక్కలను అయితే ఇలా వేసిన తర్వాత మంటనైతే మీడియం సైజులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా పెడితే ఫిష్ ముక్కలు అయితే మొత్తం మాడిపోతాయి కాబట్టి మీడియం సైజులోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా ఫ్రై అయితే అయింది, మలుపుకోవాలి.
ఇంకా ఇలా అన్ని ఫిష్ ముక్కలను అయితే మలిపేసుకున్నాను. ఇలానే ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసాను. సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోయాయి, పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారు. ఫస్ట్ వన్ టూ డేస్ అయితే మమ్మీ భయం వేస్తుంది, ఎందుకో టెన్షన్గా ఉంది అనేసి అయితే అన్నారు. ఇంకా తర్వాత అలవాటు అయిపోయింది, ఇప్పుడైతే బాగానే వెళ్తున్నారు. టూ సైడ్ అయితే ఇంకా ఫ్రై అయితే అయిపోయింది, తీసేసుకోవడమే. ఇలా అన్నీ తీసేసుకున్నాను. ఇంకా ఈ ఆయిల్ అయితే వేస్టే, ఒక టూ త్రీ డేస్ వరకు అయితే పనిచేస్తుంది, తర్వాత అయితే పని చేయదు. అందుకని చెప్పేసి నేను ఫ్యాన్లో అయితే వేసుకోకుండా ఇంకా పెనంపై అయితే ఫ్రై చేసుకున్నాను. ఇలా చేయడం వల్ల ఆయిల్ అయితే తక్కువ పడుతుంది, ఇంకా ఎక్కువగా ఆయిల్ అయితే వేస్ట్ అవ్వదు అనేసి ఇలానే ఫ్రై చేసుకుంటాను నేను ఎప్పుడు చేసుకున్నా కూడా. ఫ్యాన్లో అయితే ఎక్కువ ఆయిల్ వేస్ట్ అవుతుందని ఇలా చేస్తాను. మొత్తానికైతే fish fry అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా చూడడానికి. స్టార్ట్ చేయకముందుకైతే ఎలా అవుతుందో అని టెన్షన్ పడ్డాను, ఎందుకంటే నాకు కూడా పెద్దగా వంటలు అయితే ఏం రావు. ఫైనల్గా అయితే ఓకే, బాగానే ఉంది అని నేనైతే ఫీల్ అవుతున్నాను. ఇంకా టేస్ట్ అయితే బాగానే ఉంది, ఓకే టేస్టు. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకుంటారని అనుకుంటున్నాను. Bye bye.